అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S H G life vlog. ఈరోజు నా వీడియో ద్వారా భగవద్గీత మన హిందువులకి ఎంతో మార్గనిర్దేశకము, మన సమస్యలకు పరిష్కారం చూపించేది, ప్రతి ఒక్కరిలో ఉంటే చాలా మంచిది. అయితే అందు నుండి ఒక మోటివేషన్గా ఈ వీడియో చేస్తున్నాను. ఆనందమయ జీవితానికి భగవద్గీత నుండి నేర్చుకోవాల్సిన విషయాలేంటో తెలుసుకుందాం. భగవద్గీతలోని విషయాలు పాటిస్తే మన జీవితంలో గొప్ప మార్పులు చూడొచ్చు. అలాంటి కొన్ని మంచి విషయాల గురించి తెలుసుకుందాం. భగవద్గీతలో లేని విషయం లేదు. ప్రతి సమస్యకు అందులో సమాధానం ఉంటుంది. ప్రశ్న మన మదిలో ఉంటే చాలు. అలాంటి పవిత్ర గ్రంథం నుంచి మనం నేర్చుకొని నిత్య జీవితంలో పాటించాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. అవేంటో చూద్దాం. అయితే మొదటిది, ప్రయత్నం మీద దృష్టి పెట్టండి, ఫలితం మీద కాదు అని చెప్తున్నారు కృష్ణయ్య. ఫలితం ముఖ్యమా ప్రయత్నం ముఖ్యమా అంటే ప్రయత్నమే అనాలి. మంచి ఫలితం రావాలంటే దాన్ని పొందడానికి చేసే పనులు, ప్రయత్నం మెరుగవ్వాలి. మీ చేతిలో ఉంది ప్రయత్నం మాత్రమే. ఫలితం గురించి ఖచ్చితంగా చెప్పలేం. మీరు ఊహించినంత ఫలితం లేకపోతే అనవసరంగా భరించలేని బాధపడాల్సి వస్తుంది. అలాగే ఫలితం ఏమొచ్చినా దానికి కారణం మీరే అనుకోకూడదు. మీ ప్రయత్నం ఒక్కటే ఫలితాన్ని నిశ్చయించదు. సందర్భాలు, మనుషులు చాలా రకరకాలుగా ఫలితాన్ని మార్చేస్తాయి. అలాగే ఆశించింది జరగకపోతే నిరాశపడకూడదు. దాని మీద ఆసక్తి తగ్గించుకోకూడదు. ప్రయత్నం మాత్రం ఆపకూడదు. రెండో విషయం చెప్తున్నానంటే మోహం, దురాశ, కోపం. మోహం, దురాశ, కోపం ఈ మూడు స్వీయ పతనానికి కారణమవుతాయి అంటున్నారు. చాలా సమస్యలకు మూల కారణాలు ఇవే. ఒక వస్తువు మీద మోహం పెంచుకోవడంతో సమస్య మొదలవుతుంది. మోహం కాస్త దురాశగా మారుతుంది. ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. మీరు అనుకున్నంత పొందలేనప్పుడు అది కోపంగా మారుతుంది. మీ మనశ్శాంతిని దూరం చేసేది ఇదే. మూడో విషయం చెప్తున్నారు, సముద్రంలాగా నిలకడగా ఉండాలని. సముద్రంలోకి నది జలాలు ప్రవహిస్తూనే ఉంటాయి. కానీ వాటి వల్ల ఇసుమంత కదలిక కూడా సముద్రంలో రాదు. ఆ నది జలాల్లాగా మన మనసులోకి మన మనసులో కూడా ఆలోచనల ప్రవాహం చొరబడుతూనే ఉంటుంది. అయినా కూడా ప్రశాంతంగా ఉండడం నేర్చుకోవాలి. దేని గురించి చింతించకూడదు. చెడు ఆలోచనలు మీ మెదడును తట్టడానికి ప్రయత్నిస్తాయి. అయినా నిగ్రహంతో జీవితాన్ని ముందుకు తీసుకురావాలని చెప్తున్నారు కృష్ణయ్య. నాలుగో విషయం చెప్తున్నారు, తట్టుకొని నిలబడాలి. కాలాలే మారిపోతూ ఉన్నప్పుడు మనకు వచ్చే బాధలు కూడా తాత్కాలికంగానే ఉంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి. కష్టాలు వచ్చినప్పుడు వాటిని తట్టుకొని నిలబడాలి.
వాటి వల్ల కృంగిపోకూడదు. మార్పు మాత్రమే శాశ్వతం. కాబట్టి దేని గురించి దిగులు పడకండి. మరొక ఐదో విషయం, అంతా మంచికే. నిజంగా ఏది జరిగినా మన మంచిగా అనుకోండి. ఇది ఇది ఒక పాజిటివ్ వైబ్రేషన్ వర్డ్. ఇది నాకు చాలా ఇష్టం. మరి నాకు ఎందుకు వచ్చింది తెలీదు, కానీ నిజంగా చెప్తున్నానండి, అలా అనుకోండి. ఏ జరిగినా సరే జరిగిపోయింది మీ మంచికే, జరుగుతోంది మీ మంచికే, జరగబోయేది కూడా మీ మంచికే. గతం గురించి తలుచుకోవడం, భవిష్యత్తు గురించి దిగులు పడడం అనవసరం. మనకు ఏది జరగాలనుందో అదే జరుగుతుంది. ప్రతి విషయంలో ఏం జరిగినా మంచికే అనే సానుకూల ధోరణి ఉండాలి. సమయం మీకు ఇప్పుడు అనుకూలంగా లేదేమో, కానీ మంచి రోజులు తప్పకుండా వస్తాయి. నమ్మకంగా ఉండండి, నమ్మకంతో ముందుకు వెళ్ళండి చాలు. వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe my channel, give your support, like చేయగలని కోరుకుంటూ thank you thank you so much for watching my video.